నమస్కారం. పురాణాల్లోని ఎన్నో ఆసక్తికరమైన గాథలను మనం వింటూనే ఉంటాం కదా. అలాంటి ఓ అద్భుతమైన కథను దాని మూలాలతో సహా ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ విశ్వం పునాదుల్నే కదిలించేంత దుఃఖం ఏమయ్యుంటుంది? ఆలోచించండి. ఈ కథను మనం మొదటి నుంచి కాకుండా ఒక పెద్ద విషాదం జరిగిన చోటు నుంచి, అంటే కథ మధ్యలోంచి మొదలు పెడదాం.
పురాణాల ప్రకారం ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నట్టు పరమశివుడు దుఃఖంతో నిండిపోయి తన భార్య సతీదేవి నిర్జీవ దేహాన్ని భుజాన వేసుకుని ఈ విశ్వమంతా తిరుగుతున్నాడు. ఆయన పడుతున్న ఆ వేదన యావత్ విశ్వం యొక్క సమతుల్యతకే ప్రమాదంగా మారింది.
అసలు ఇంత తీవ్రమైన దుఃఖానికి కారణమేంటి? అది తెలుసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. కథ ఎక్కడ మొదలైందంటే ఒక గర్విష్ఠి అయిన రాజుకి ఒక సన్యాసిలాంటి దేవుడికి మధ్య మొదలైన ఒక సంఘర్షణతో. ఈ గొడవకు కారణం సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి. ఆయన చాలా శక్తివంతుడైన రాజు. కాని తన అల్లుడైన శివుణ్ణి మాత్రం చాలా తక్కువగా చూసేవాడు. ఎందుకంటే శివుడు సాంప్రదాయాలకు కట్టుబడని ఒక యోగి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ తేడాయే ఈ కథకు మూలమనమాట. ఒకసారి ఏమైందంటే, ఒక పెద్ద సభలో శివుడు లేచి నిలబడి తనకు గౌరవమివ్వలేదని దక్షుడు చాలా అవమానంగా ఫీలయ్యాడు. అంతే, తనలో ఉన్న కోపాన్నంతా కక్కేశాడు. ఎముకల్ని నగలుగా వేసుకునే ఈ దిగంబరికి నా కూతుర్నిచ్చి పెద్ద తప్పు చేశాను అంటూ అందరి ముందు నిందించాడు.
చూశారు కదా, ఈ కోపం రోజురోజుకి పెరిగిపోయి చివరకు ఒక పెద్ద విషాదానికి దారితీసింది. అసలు ఏం జరిగిందో చూద్దాం రండి.
శివుడి మీద తనకున్న కోపాన్ని, ఆ అవమానాన్ని మరింత పెద్దది చేయడానికి దక్షుడు ఏం చేశాడంటే బృహస్పతి సవనం అనే ఒక గొప్ప యాగాన్ని మొదలుపెట్టాడు. దేవతల్ని, రాజుల్ని ఇలా అందరినీ ఆహ్వానించాడు.
అయితే కావాలనే ఇద్దర్నీ పిలవలేదు. ఒకరు తన సొంత కూతురు సతీదేవి, ఇంకొకరు ఆమె భర్త పరమశివుడు. ఇది పొరపాటున జరిగింది కాదు, ఉద్దేశపూర్వకంగా చేసిన అవమానం.
ఈ యాగం గురించి సతీదేవికి తెలిసింది. శివుడు వద్దని సున్నితంగా చెప్పినా వినలేదు. తన తండ్రికి భర్తకు మధ్య ఉన్న గొడవను సర్ది చెప్పొచ్చులే అనే ఒక ఆశతో పుట్టింటికి వెళ్లాలని నిర్ణయించుకుంది.
కాని అక్కడకు వెళ్ళాక ఆమె అనుకున్నట్టు జరగలేదు. సయోధ్య మాట అటుంచి భరించలేనంత అవమానమెదురైంది.
తన కళ్లముందే తన భర్తైన శివుడిని తండ్రి అంత దారుణంగా నిందిస్తుంటే సతీదేవి తట్టుకోలేకపోయింది. ఇక ఆ అవమానాన్ని భరించడం కన్నా తనువు చాలించడమే మేలని ఒక దారుణమైన నిర్ణయం తీసుకుంది. ఆ యాగగుండంలోనే యోగాగ్నిని సృష్టించి తన శరీరాన్ని అర్పించేసింది.
సతీదేవి ఆత్మాహుతి చేసుకుందన్న వార్త శివుడికి చేరింది. అంతే, ఆయన ప్రళయరుద్రుడయ్యాడు. ఆయన జటాజూటం నుంచి పుట్టిన ఆగ్రహమే వీరభద్రుడు, మహాకాళి. ఆ ఇద్దరు భయంకరమైన యోధులుగా అవతరించారు.
ఆయన సృష్టించిన ఆ యోధులు నేరుగా యాగశాలకు వెళ్లారు. యాగాన్ని సర్వనాశనం చేశారు. దానికి కారణమైన దక్షుడి తలని నరికేశారు. అది ఒక రకంగా దైవిక ప్రతీకారమన్నమాట.
ప్రతీకారమైతే తీర్చుకున్నారు, కాని శివుడి గుండెలోని దుఃఖం మాత్రం చల్లారలేదు. ఇక్కడ నుంచే మనం కథ మొదలుపెట్టిన చోటికి మళ్లీ వస్తున్నాం.
ఆయన కోపం ఇప్పుడు అంతులేని దుఃఖంగా మారింది. మళ్లీ సతీదేవి నిర్జీవ దేహాన్ని మోస్తూ విశ్వమంతా తిరగడం మొదలుపెట్టాడు. ఆయన శోకం విశ్వం యొక్క నడకనే అస్తవ్యస్తం చేసేసింది.
విశ్వ సమతుల్యతను కాపాడటానికి అప్పుడు మహావిష్ణువు రంగంలోకి దిగాడు. శివుడిని ఆ శోకం నుంచి బయటపడేయడానికి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సతీదేవి శరీరాన్ని అనేక భాగాలుగా విడగొట్టాడు.
ఇది వినడానికి చాలా హింసాత్మకంగా అనిపించొచ్చు, కాని దాని వెనుక ఉన్నది కరుణ. ఆ శరీర భాగాలు భూమిమీద ఎక్కడెక్కడ పడ్డాయో అవన్నీ అత్యంత శక్తివంతమైన పవిత్ర స్థలాలుగా మారాయి. వాటినే మనం ఈరోజు శక్తిపీఠాలు అని పిలుచుకుంటున్నాం.
సరే, ఇంత పెద్ద విశ్వసంఘటన జరిగింది కదా. ఇప్పుడు మన కథ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన పవిత్రమైన నగరాల్లో ఒకటైన కాశీకి చేరుకుంటుంది.
అలా మొత్తం 51 ముఖ్యమైన శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ప్రతి పీఠం కూడా ఆదిశక్తి యొక్క దైవిక శక్తికి ఒక కేంద్రంగా మారింది. మరి ఈ 51 పీఠాల్లో కాశీలో ఏం జరిగిందంటే, పురాణాల ప్రకారం సతీదేవి చెవికి అలంకరించుకున్న మణికర్ణిక అంటే చెవికుండలం ఇక్కడ పడింది. అందుకే ఆ ప్రదేశం అంత పవిత్రమైంది. ఆ ఘాట్ని ఇప్పటికీ మణికర్ణికా ఘాట్ అనే అంటారు.
ఇక్కడ అమ్మవారిని విశాలాక్షిగా కొలుస్తారు. విశాలాక్షి అంటే విశాలమైన కళ్ళు కలది అని అర్థం. ఆసక్తికరమైన విషయమేంటంటే ఇక్కడ ఆలయంలో అమ్మవారు రెండు రూపాల్లో కనిపిస్తారు. ఒకటి స్వయంభూ, అంటే దానంతట అదే వెలిసిన రూపం. రెండవది అర్చామూర్తి, అంటే మనం పూజల కోసం ప్రతిష్ఠించిన విగ్రహం.
అంటే ఈ ఆలయం ఎప్పుడో యుగాల క్రితం జరిగిన ఒక విశ్వ విషాదానికి, ఈరోజు లక్షలాది మంది భక్తులు దర్శించుకునే ఈ పవిత్ర స్థలానికి మధ్య ఒక వారధిలా నిలుస్తోందన్నమాట.
చూశారా, కాశీ విశాలాక్షి కథ మనకొక గొప్ప విషయాన్ని గుర్తుచేస్తుంది. ఎంత పెద్ద నష్టం, ఎంతటి దుఃఖం నుంచైనా అపారమైన శక్తి, శాశ్వతమైన పవిత్రత పుట్టగలవని. మరి ఆలోచించండి, దైవికమైన దుఃఖం నుంచి పుట్టిన ఒక పవిత్ర స్థలం ఈనాటి మానవాళికి ఎలాంటి శక్తిని అందిస్తూ ఉండొచ్చు?